సార్ నమస్తే.
నమస్తే సార్.
సార్, ఒకటి చెప్పండి, ఇప్పుడు ఈ ఎన్నికల్లో ప్రజల తీర్పు అంతా ఈవీఎం బాక్సుల్లో నిక్షిప్తమై ఉంది. ఎక్కడ చూసినా నాయకులు మాత్రం వన్ సైడ్ ఓటింగ్ జరుగుతుంది అంటారు, కానీ ప్రజలు ఎక్కడా కూడా ఎవరికి వేసాము ఏంటనేది చెప్పటం లేదు. ఎలా ఉండిపోతుంది సార్ పరిస్థితి?
ముందుగా G9 news వారికి నమస్కారములు. సార్, ఈ 5 ఏళ్ల కాలంలో వైసీపీ పరిపాలనతో, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో, అలాగే వైసీపీ ఎమ్మెల్యేలతో, వారి అనుచరులతో, మరి వారి గూండాలతో రాష్ట్ర ప్రజలందరూ కూడా విసిగెత్తిపోయారు. వాళ్ళ యొక్క అవినీతి పరిపాలన, అక్రమార్కుల పరిపాలన, నేరాల పరిపాలన, ఘోరాల పరిపాలన చూసి ప్రజలు చాలా విసిగెత్తిపోయారు. చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే రాష్ట్రానికి అవసరము, భావితరాల భవిష్యత్తుకు చంద్రబాబు నాయుడు గారు అవసరము, లేకపోతే రాష్ట్రం అంధకారంలో నెట్టేయబడుతుంది. జగన్ రెడ్డి పరిపాలనలో యువత నాశనం అవుతారు, ఉద్యోగాలు రావు. మరి మహిళలు చూస్తే ఆయన ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేదు. మరి ఏ కారణంగా అతనికి ఓటు వేస్తారు? ఓటు వేశారంటే తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటు వేశారు.
సార్, ఇప్పుడు మీరేమో ఈ విధంగా ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికీ కూడా వైసీపీ ఎమ్మెల్యేలు ఇప్పుడు అంటున్న మాట ఏంటంటే మాదే గెలుపు, మేము ఇదిగా ఉన్నాము, కానీ టీడీపీ వాళ్ళు రెచ్చగొట్టి గొడవలు చేస్తున్నారు. 175కు మళ్ళీ ఇక్కడ 150 పైనే మాకు సీట్లు వస్తాయని చెప్పని మాజీ మంత్రులు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ, లాస్ట్ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా ఐపాక్ టీంలు చెప్పినప్పుడు కూడా ఇదే చెప్పారు. దీన్ని ఎలా చూస్తారు?
సార్, జగన్ రెడ్డి కూడా చెప్పాడు why not 175 అని. నేను చెప్తున్నా జగన్ రెడ్డి గారికి why not 0. ఆయనకు మరి ప్రజా తీర్పు why not 0 ఇవ్వబోతున్నారు. ఇప్పుడే చెప్పాను నేను ఆయన యొక్క నేరాల పరిపాలన గురించి, ఘోరాల పరిపాలన గురించి. కాబట్టి ప్రజా తీర్పు why not 0 ఇవ్వబోతున్నారు. మీరు చూసుకోండి, 4వ తేదీ బద్దలై బ్రేకింగ్ న్యూస్ వస్తుంది. తెలుగుదేశం పార్టీ అన్ని నియోజకవర్గాల్లో కూడా విజయడంకా మ్రోగిస్తున్నది.
ఇది చంద్రబాబు నాయుడు గారు గొప్పతనం అండి. చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ ఉన్న లీడర్. ఆయనే రాష్ట్రానికి కాపాడతారని చెప్పి ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ప్రతి నోట్లో మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ప్రతి ఒక్కరు ఏం చెప్తున్నారు? లేదండి, జగన్ రెడ్డికి వేశామంటే మా భవిష్యత్తు నాశనం అవుతుంది, చంద్రబాబు నాయుడు గారు రావాలండి, చంద్రబాబు నాయుడు గారు వస్తేనే రాష్ట్రం బాగుపడుతుందని చెప్పి ఎక్కడ వెళ్ళినా కూడా ఒక సామాన్యుడు కానీ ఎవరు కానీ ప్రతి నోట్లో వినిపిస్తున్న మాట ఇదే సార్.
మీరేమో ఈ విధంగా ఉంటున్నారు. ఇప్పటికీ why not 175 Jaganmohan Reddy అంటున్నాడు, why not 150 అని చెప్పని అనిల్ కుమార్ అంటున్నాడు, మేము పక్కా గెలుస్తున్నామని చెప్పని అంటున్నారు.
సార్ ఇప్పుడే నేను అడుగుతున్నా ఒకటే ఒకటి జగన్మోహన్ రెడ్డి గారికి, ఇసుక రేట్లు పెంచినందుకు why not 175? లేకపోతే జాబ్ క్యాలెండర్ ఇస్తానని మోసం చేసినందుకు why not 175? మరి అన్ని విధాలుగా రాష్ట్రాన్ని ఆదుకుంటానని చెప్పి పాదయాత్రలో మాయమాటలు చెప్పినందుకు why not 175? ఏ విధంగా why not 175 అండి చెప్పండి? ఇంకా ఒప్పుకుంటాను, అవినీతి పరిపాలనలో why not 175.
వాళ్ళు అంటున్నది ఏంటంటే మేము ప్రతి పేద కుటుంబానికి ఇంటికి పథకాలు చేర్చాము, ప్రతి ఆడబిడ్డ మాతోనూ ఉన్నారు, అందుకనే మాకు మగవాళ్ళు ఓట్లు వేయరు కానీ పక్కా ఆడబిడ్డలందరూ మాకు ఓట్లు వేస్తారని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్నారు కదా.
మహిళలే ఈరోజు మహిళా తీర్పే ఇవ్వబోతున్నారు చంద్రబాబు నాయుడు గారికి. మహిళలు చాలా బాధపడ్డారు, ముఖ్యంగా మహిళలే. ఆయన అమ్మఒడి అని చెప్పి వాళ్ళకి మోసం చేశాడు, మరి ఆ తర్వాత యువతకు ఉద్యోగాలు ఇస్తానని చెప్పి మోసం చేశాడు. అన్ని రకాలుగా మహిళలకు దిశ పోలీస్ స్టేషన్లు, గన్ను కంటే ముందుంటాను నేనని చెప్పి చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఆ గన్ను లేదు, ఆ దిశ లేదు, ఆ చట్టాలు లేవు, కేవలం వైసీపీ సెక్షన్లు మటుకే ఉన్నాయి. కానీ రాజ్యాంగం అనేది పూర్తిగా మాసిపోయింది జగన్ రెడ్డి గారి పరిపాలనలో.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనడం ఏంటంటే ఈ టీడీపీ వాళ్ళు వచ్చేది లేదు సచ్చేది లేదు, ఊరికనే గంభీరాలు చేస్తున్నారు అంతవరకే. కుప్పంలో కూడా చంద్రబాబు నాయుడు ఓడిపోతున్నారు చూస్తా ఉండండి చెప్పని అంటున్నాడు కదా.
నేను ఒక్కటే ఒక్కటి సవాల్ విసురుతున్నా, ఎక్కడికైనా సై కుప్పంలో 1,00,000 మెజార్టీతో చంద్రబాబు నాయుడు గారు గెలవబోతున్నారు. పెద్దిరెడ్డి ఓడిపోతున్నాడండి పుంగనూరులో, చల్లాబాబు గారు గెలుస్తున్నారు. మరి ఆయన చెప్తాడు. మరి ఈరోజు వైసీపీ నాయకులంతా మీకు తెలుసా, తట్టాపుట్టా సర్దుకున్నారు, ఇప్పటికే విదేశాల్లో ఉన్నారంతా.
వారి నియోజకవర్గాల్లో లేరు. వారికి ఇప్పటికీ అర్థమైపోయింది మేము ఎలాగో ఓడిపోతున్నామని చెప్పి, అందుకే ముందుగానే సర్దుకొని విదేశాలకు వెళ్ళిపోవడం జరిగింది.
విదేశాలంటే ఒకటి గుర్తుకొచ్చింది సార్, నిన్న మొన్న అంత పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాచర్ల ఎమ్మెల్యే ఆ ఈవీఎం బాక్సులు పగలగొట్టిన ఒక ఎన్నికలు జరిగి ఇప్పుడు 13 రోజులు అవుతుంది, అయినా కూడా 10 రోజులు కావస్తుంది, అయినా కూడా ఎలక్షన్ కమిషన్ ఏవి వీడియోస్ బయట పెట్టలేదు. నిన్న సోషల్ మీడియాలో ఫుల్ ట్రోల్ చేశారు. వీడియో ట్రోల్ చేసిన తర్వాత పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పరారు అయిపోయినాడు. పోలీసులు గాలిస్తున్నామని చెప్పంటున్నారు, ఒకసారి అరెస్ట్ చేసామంటున్నారు. దీన్ని ఏ విధంగా చూడాలి అంటే పోలీసు వ్యవస్థ పట్టుకోలేకపోయిందా, లేదంటే ఈ నాయకులే పోలీసు వాళ్ళు దాటిచ్చేసారు అనుకుంటున్నారా?
సార్, మాచర్లలో హింసాత్మక ఘటనలు జరిగాయి. దానికి పోలీసు వారు ప్రేక్షక పాత్ర వహించారు. మరి వైసీపీ నాయకులపై తూతూ మంత్రంగా కేసులు పెట్టారే కానీ వారిని పట్టుకోవాలి. మరి వారు మాచర్లలో హింసాత్మక ఘటనలు సృష్టించారు అని వాళ్లకు లేదు, ఎటువంటి ఆలోచన లేదు. ఒక ఎమ్మెల్యేగా ఉండి అతనే స్వయానా వచ్చి ఈవీఎంలు ధ్వంసం చేస్తే మరి ఇంతవరకు కూడా పోలీసులు పట్టుకోలేదంటే ఇది పోలీసుల అసమర్థత కాదా అని చెప్పి నేను అడుగుతున్నా.
ఏంటి సార్ నెక్స్ట్
పోలీసులు మరి ఎవరికి లొంగి పనిచేస్తున్నారు? కొంతమంది ఇప్పటికి కూడా జగన్ రెడ్డి మాటలకు తలొగ్గే ఆయనకు పనిచేస్తున్నారనే నిదర్శనం స్పష్టంగా కనపడుతున్నది. అదేవిధంగా వివేకానంద రెడ్డి హత్య కేసులో అవినాష్ రెడ్డి గారిని కూడా పోలీసులు కాపాడారు. మరి ఈరోజు ప్రభుత్వం పెద్దలు చెప్పినట్టు పోలీసులు విని మరి మాచర్ల నుండి పిన్నెల్లి గారిని మరి అతని సహోదరులు వాళ్ళను కూడా బయటకు పంపించారంటే దానిలో పూర్తిగా పోలీసుల పాత్ర ఉన్నదనే విషయము స్పష్టంగా కనపడుతూ ఉండాలి.
సార్ మీరు చెప్పేది
ఈసీ ఆదేశాలు ఇచ్చినా కూడా పోలీసులు దానిపై పట్టించుకోలేదంటే అప్పటికి ఏమని అర్థమవుతుందండి?
సార్ మీరు చెప్పేది okay sir, okay
అంటే అప్పటికి ఇక్కడ సెక్షన్లు ఏవి అమలవుతున్నాయి?
okay sir, okay
YCP సెక్షన్లే అమలవుతున్నాయి.
okay sir. ఇప్పుడు మీరు చెప్పింది ఓకే అన్నాం. అవినాష్ రెడ్డిని పోలీసులు తప్పించారంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర ప్రభుత్వం ఉంది కాబట్టి చేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర ప్రభుత్వం లేదు, ఈసీ కంట్రోల్లో నడుస్తుంది. అప్పుడు ఈసీ వైఫల్యం అంటారు.
ఈసీ ఆదేశాలు ఇచ్చారు. ఆదేశాలు ఇచ్చినా కూడా ఈసీ ఆదేశాలు బేఖాతరు చేసి, ఎందుకంటే ప్రభుత్వ పెద్దలకు కొంతమంది పోలీస్ అధికారులకు వారికి వారికి బంధాలు ఉన్నాయి, అవినావ బంధాలు ఉన్నాయి, అవినీతిలో అవినావ బంధాలు సంబంధాలు ఉన్నాయి. ఆ సంబంధాల కారణంగానే రేపటి దినాన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే మా భరతం పడతాడు అని వారిలో ఒక ఉద్దేశం ఉన్నది. మరి అందుకు వారు సహకరించడం జరిగింది. ఇదొక్కటే నేను వారికి కూడా నేను ఎంతో పలుకుతున్నా, అధికారంలోకి వచ్చిన వెంటనే ఎవరైతే మా కార్యకర్తల జోలికి వచ్చారో, మా కార్యకర్తలపై అక్రమ కేసులు పెట్టారో వారిని ఒక్కరిని కూడా వదిలిపెట్టమని చెప్పి నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.
ఇంకా ఈ విషయం చెప్పండి సార్, రాయచోటి ఈ పక్క చాలా హాట్ టాపిక్గా మారిపోయింది రాజంపేట పార్లమెంట్లో. రాయచోటి ఎలా ఉండబోతుంది సార్? రాంప్రసాద్ రెడ్డికి శ్రీకాంత్ రెడ్డికి ఎలా ఉండబోతుంది సార్?
శ్రీకాంత్ రెడ్డి విషయానికి వస్తే ఆయనకు 4 పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలిపించారు. ఈ 4 పర్యాయాలు కూడా ఆయన ఏమి అభివృద్ధి చేశాడండి? రాయచోటిలో మౌలిక వసతుల్లో ఆయన చేసిన అభివృద్ధి శూన్యం. ప్రతి మనిషికి కావాల్సింది కూడు గూడు బట్ట. మరి ఆయన ఏ అవసరానికైనా పనికొచ్చాడా? తాను ఒక బినామీ కూటమిని ఏర్పాటు చేసుకున్నాడు. తాను ఎలా డబ్బులు సంపాదించాలి, పేదల నోళ్లు ఎలా కొట్టాలి అనే ఒక ఎమ్మెల్యే తప్ప ప్రజాశ్రేయస్సు కొరకు ఆయన ఎప్పుడూ పనిచేయలేదు.
అదేంటి శ్రీకాంత్ రెడ్డి అంటున్నాడు సార్,
ఆయన ఒక మోసగారి శ్రీ ఎమ్మెల్యే అండి.
శ్రీకాంత్ రెడ్డి అంటున్నదంటే నేను అభివృద్ధి చేశాను కాబట్టి నాకు ఓటేయండి, లేదంటే నాకు ఓటేయదని చెప్పి ప్రచారం చేశాడు కదా.
ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఊరి చివర మరి నివాసితులు లేని చోట డ్రైనేజ్ అవసరమా? మరి అతను ఊరి చివర డ్రైనేజ్ నిర్మించాడు. మరి దాన్ని బట్టి అర్థం కావడం లేదా? ఆయన ఒక బినామీ కాంట్రాక్టర్ను పెట్టుకొని ఆయన దగ్గర నుండి తన ఖాతాలోకి డబ్బులు మళ్లించుకొని మరి ఇది మోసం చేయడం కాదా? మరి రాయచోట్లో మరి లోపల వార్డులలో వెళితే డ్రైనేజీలు లేక పాత డ్రైనేజీలన్నీ కూడా శిథిలావస్థకు చేరుకొని ఆ మురికి నీరు రోడ్లపైకి ప్రవహిస్తుంటే కూడా ఆయనకు కళ్ళకు కనపడుతున్నాయి. ఆయన తెలియనట్టు నటిస్తాడు. నోరు తెరిస్తే అబద్ధాలు అని ఎక్కడండి ఆయన సేవ చేసింది? ఒక్కరికైనా ఆయన నేను మంచి చేశాను, నేను ఎమ్మెల్యేగా అని చెప్పి ఆయన మనస్సాక్షిగా చేయి పెట్టుకొని చెప్పమని చెప్పండి. ఆయన ఉత్తర ప్రగల్భాలు ఎలా ఉంటాయో అటువంటి ప్రగల్భాలు పలికే ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి.
ఫైనల్గా చెప్పండి సార్, టీడీపీ ఎన్ని సీట్లు, కూటమి ఎన్ని సీట్లు గెలవబోతుంది? రాయచోటిలో రాముడు పరిస్థితి ఎన్ని వేల మెజార్టీతో గెలవబోతాడు?
నేను ఈరోజు చెప్తున్నా, రాసి పెట్టుకోండి మీరు. 4వ తేదీ మీరే చూస్తారు.
150 నియోజకవర్గాలలో తెలుగుదేశం పార్టీ విజయ ఢంకా మోగిస్తున్నది. రాయచోటి నియోజకవర్గంలో కూడా రాంప్రసాద్ రెడ్డి 20,000 మెజార్టీతో గెలవబోతున్నాడు. ఇది నగ్న సత్యం.